హలో, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ సిస్టర్ శారద. ఈరోజు మన ట్రాఫిక్ వచ్చేసి వంటలక్క గురించి. వంటలక్క సెలబ్రిటీ అయిపోయింది. కాదు కాదు కాదు, సెలబ్రిటీ చేసేసారన్నమాట. ఇప్పుడు మన ముందుకు వచ్చేసింది హెయిర్ ప్రమోషన్తో. అవునండి, నేను ఒక మాట అడుగుతా మీ అందరికీ, కరెక్ట్గా సమాధానం అయితే చెప్పండి. హెయిర్ చాలామందికి లేదు, మీకు తెలుసు కదా, చాలామందికి లేదు. ఎలాంటి సెలబ్రిటీస్ అయినా కానీ హెయిర్ ట్రాన్స్లేషన్ పెట్టుకుంటున్నారే కానీ ఇలా మొత్తం పర్మనెంట్ హెయిర్ అయితే ఎవ్వరు చేసుకోవట్లేదు. ఎందుకంటే ఆ హెయిర్ అనేది భారంగా ఉంటుంది. ఇది చెప్తుంది కదా, వెయిట్లెస్ ఉంటుంది, 20 ఇంచెస్ 24 ఇంచెస్ అని. ఎలా అయినా కానీ హెయిర్ అనేది మళ్ళీ మనం ఫిట్ చేస్తే, మనం సవరం వేసుకుంటే ఎలా అయితే మనకి హెయిర్ భారంగా ఉంటుందో, అలాగే హెయిర్ పర్మనెంట్ ఫిట్టింగ్ చేసుకుంటే కూడా హెయిర్ తలకి భారంగానే ఉంటుంది. ఒక్కొక్కసారి మన హెయిరే మనకి భారంగా అనిపిస్తుంది. అలాంటిది ఇంకా హెయిర్ ఫిట్ చేసుకుంటే ఇంకెంత భారంగా ఉంటుందో మీకు అర్థమయ్యే ఉండాల. అయితే ఇక్కడ చాలామంది సినీ నటులు కానీ సినీ హీరోలు కానీ హెయిర్ ట్రాన్స్లేషన్ పెట్టుకుంటారు. మళ్ళీ ఆ సీన్ అయిపోయిన తర్వాత హెయిర్ని తీసేస్తారు, హ్యాపీగా ఉంటారనమాట. కానీ ఇది దీని తలకాయని హెయిర్ ప్రమోషన్కి ఇచ్చేసిందనమాట. చక్కగా ఎవ్వరూ ఇలాంటి హెయిర్ ప్రమోషన్కి తల ఇవ్వరు కాబట్టి దీని తల ఇవ్వడంతో వాళ్ళు చక్కగా ఎలా అయితే వాళ్ళు హెయిర్ ఫిట్ చేస్తున్నారో అంతా క్లీన్గా మన అందరికీ చూపించారు. అంతే కదా. ఇంత హెయిర్ ఎంత హెయిర్ ఫిట్ చేస్తున్నారు, ఎంత లెంత్ ఉంటుంది, తర్వాత అది ఎలా ఉంటుంది. అయితే దీనికి నేను ఒకటైతే అనుకుంటున్నాను, మరి మీకేమనిపిస్తుంది అనేది కామెంట్ చేయండి. మన హెయిరు కొంచెం ఆయిల్ రాసి కరెక్ట్గా షాంపూ పెట్టుకోలేదంటేనే తల స్నానం చేస్తే కూడా ఒకలా మనకి ఆ ఆయిల్ ఏమైనా కరెక్ట్గా విడలేదు అంటే ఒకసారి స్మెల్ లాగా ఇరిటేషన్గా అనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ నెక్స్ట్ రోజు మళ్ళీ తల స్నానం అయితే షాంపూ పెట్టేసి చేసేస్తామన్నమాట. అంత ఇరిటేషన్గా ఉంటుంది. అలాంటిది తన ఒరిజినల్ హెయిర్కి వేరే హెయిర్ పెట్టి ఇలా చుడుతున్నారు కదా, ఆ భాగంలో ఎంత షాంపూ పెట్టినా కానీ ఆ ఆయిల్ అనేది అస్సలు పోదు. అది ఇంకా స్మెల్ అంటే స్మెల్ అంటే స్మెల్ వచ్చే వచ్చుద్ది. నాకైతే ఇలా అర్థమైంది, మీకు ఎలా అర్థమైంది అనేది కామెంట్ చేయండి. ఒక హెయిర్ని పెట్టి దాన్ని ఫిట్ చేసేసి అక్కడ ఆయిల్ పెట్టి స్నానం చేసేటప్పుడు, లేదంటే అది కరెక్ట్గా డ్రై కాలేదంటే ఎంత స్మెల్ ఉంటుంది. నేను చెప్పాను కదా, మనం ఆయిల్ పెట్టేసి షాంపూ పెడితే షాంపూ సరిపోకనో ఏదో అయ్యి మనకి కరెక్ట్గా ఆయిల్ రాలేదు అంటే, హెయిర్ తలస్నానం కరెక్ట్గా కాలేదంటే మన తల మనకి ఇరిటేషన్లా మళ్ళీ స్నానం చేయాలనిపిస్తుంది. అలాంటిది ఇలా ఉంటుంది అనమాట. అందుకే ఎవ్వరూ సినీ ఫీల్డ్లో ఉండేవాళ్ళు, సీరియల్ ఫీల్డ్లో ఉండే ఎవ్వరూ పర్మనెంట్ హెయిర్ ట్రాన్స్లేషన్ అయితే చేసుకోరు. క్లిప్పులా పెట్టుకుంటారు, ఆ సీన్ అయిపోయినాక తీసేస్తారు. ఇది కేవలం హెయిర్ ప్రమోషన్కే దీని తలకాయ అయితే ఇచ్చేసింది. చక్కగా వాళ్ళు హెయిర్ ప్రమోషన్ చేశారనమాట. ఎందుకంటే డబ్బు వచ్చింది, దీని తలకాయ ఇచ్చింది, ఇది మాటలు చెప్పింది, దీనికి డబ్బు వచ్చింది. కేవలం డబ్బు కోసమే దీని తలకాయ వాళ్ళ చేతిలో పెట్టిందనమాట. ఎవరైనా దయచేసి ఇలాంటి బుద్ధి తక్కువ పనులైతే అస్సలు చేయకూడదు. మనకి ఉన్న హెయిర్, దాని హెయిర్ కొత్తిమీర కట్టకంతా తక్కువైపోయింది. ఇలా హెయిర్ బాగోతాలు ఆడి ఆడిన ఫస్ట్ అయితే ఇంత అంత దాని హెయిర్ కొంచెం బాగుండేదన్నమాట. చాలా పల్చగా అయిపోయింది హెయిర్ ఫుల్. ఫస్ట్ నెత్తిపైన దానికి ఒత్తుగా ఉండేది. పెరుగు పచ్చడి ఆంటీకి తల నెత్తిపైన ఒత్తుగానే ఉండేది. ఇలాంటి క్రీములు అన్నీ వేసి వాళ్ళు చక్కగా ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటున్నారు కాబట్టి హెయిర్ అంతా నెత్తిపైన అయితే పల్చగా అయిపోయిందనమాట. ఫస్ట్ కొంచెమైనా బాగుండేది, ఇప్పుడైతే అస్సలు బాగాలేదు. ఎవ్వరూ ఇలాంటి బుద్ధి తక్కువ పని అయితే అస్సలు చేయకూడదు. అసలు ఫస్ట్ మీరు నిజం చెప్పండి, ఫస్ట్ గుంగురు హెయిర్లో కొంచెం చక్కగా రెడీ అయితే ఎంత బాగుండేది ఫేసు, ఇప్పుడైతే అంత అసహ్యంగా ఉంది. ఇంకోటి ఏమంటే వెయిట్ లాస్ వెయిట్ లాస్ అని చెప్తుంది కదా, హెయిర్ ట్రీట్మెంట్ జరిగినప్పుడు చాలా లావుగా ఉంది. ఇది మనకి ఎడిట్ చేసేటప్పుడు యాపిల్ ద్వారా సన్నగా చూపిస్తుంది అంతే, కానీ చాలా లావుగా అయితే ఉంది. జనాలకి పక్కా మోసం చేస్తూ ఉంది. ఈ హెయిర్ ప్రమోషన్తో లక్షల డబ్బు సంపాదిస్తుంది అనమాట. జనాలను కూడా బాగా ముంచేస్తుంది. ఇలా దీని వేషాలు చూస్తే అసలు ఒక ఆడబిడ్డలకి తల్లి ఇంత దీనికైతే ఉండకూడదు అనిపిస్తుంది. ఒక అమ్మ అమ్మలా ఉండాలా, ఎంత ఫ్యాషన్ అయినా చేయి, కానీ మరీ ఓవర్ టాక్ అయితే చేస్తూ ఉంది. ఓవర్ టాక్ చేసేవాళ్ళు ఎవ్వరూ బ్రతికి బట్ట కట్టలేదు. దీనికి కూడా దగ్గర రోజులైతే వచ్చేసాయి ఫ్రెండ్స్. మన వీడియో చాలా లేటుగా అయితే పెట్టాను. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.